Hi friends, ఈరోజు మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే కటింగ్ చూద్దాం. చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. నెక్ వెడల్పు చూడండి, నెక్ వెడల్పు చూపిస్తాను ఎంత ఉందో చూడండి. ఈ విధంగా ఏ విధంగా అయితే వచ్చిందో. ఇది పేపర్ వేసి మా వర్క్ అనేది చేశారండి, కంప్యూటర్ వర్క్ ఇది కదా. ఆ పేపర్ అనేది మనం రిమూవ్ చేసేసేయాలి, పేపర్ మొత్తం కూడా తీసేసేయాలి. తీసేసిన తర్వాత మనం కరెక్ట్గా షోల్డర్స్ రెండు దగ్గర మనకి వర్క్ అయితే వచ్చింది కదా, ఆ వర్క్ని రెండు దగ్గరికి చక్కగా పెట్టుకోవాలండి. చూడండి, ఇలా కరెక్ట్గా రెండు షోల్డర్ దగ్గరికి ఒకటే మంచిగా వచ్చేటట్లు చూసుకోవాలి. మీకు అలా ఇలా క్లాత్ అనేది వెళ్ళిపోతుంది అనుకోండి, మీరు ఆ రెండింటి దగ్గర కరెక్ట్గా పిన్ అనేది పెట్టేసేసేయండి. ఒకవేళ జరిగిపోతుందని మీకు డౌట్ వస్తే కనుక అక్కడ పిన్ అనేది ఒకటి పెట్టేసినట్లయితే అది కదలకుండా ఉంటుందండి. చూడండి, నెక్ వెడల్పు వచ్చేసి త్రీ వచ్చింది. మనకి కావాల్సింది ఎంత, రెండున్నర. నెక్ వెడల్పు రెండున్నర అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇదైతే త్రీ ఉంది కదా, అలా త్రీనే మనం పెట్టేసేసామనుకోండి షోల్డర్ అనేది జారిపోతుంది, భుజాలు జారిపోతాయి. మనం అలా కాకుండా కటింగ్ కటింగ్ దానిలో కాకుండా స్టిచ్చింగ్ వీడియోలో అయితే మనం ఆ షోల్డర్ దగ్గర లెంత్ని ఏ విధంగా తగ్గించుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే ముందుగా మనం లైనింగ్ని కట్ చేసుకుందామండి. నాకు వీళ్ళు ఆల్రెడీ ఇంకా మూడు బ్లౌజులు ఇచ్చారు, అవి కూడా కటింగ్ చేసేసాను. ఇప్పుడు ఆ కట్ చేసిన ఆ క్లాత్తోనే, లైనింగ్ క్లాత్తోనే దీని మీద అనేది మార్కింగ్ చేసుకుందాము. కానీ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. చూడండి, మనం ఈ విధంగా అయితే క్లాత్ అనేది పెట్టేసేసుకోవాలి. ఒకవేళ మీరు కట్ చేసుకున్నట్లయితే ఈ విధంగా క్లాత్ పెట్టేసుకోండి. లేని పక్షంలో చూడండి, షోల్డర్ వచ్చేసి ఐదున్నర. చూడండి, ఈ విధంగా షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీయాలి. వీళ్ళది బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి కరెక్ట్ ఫిట్టింగ్ అంటే కుట్టేసిన తర్వాత ఫోర్టీన్ అండ్ హాఫ్ రావాలండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ రావాలి కాబట్టి మనం ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకుందాము. కింద కుట్టు కొరకు ప్లస్ పైన షోల్డర్ పైన కుట్టు కొరకు అయితే మనం కరెక్ట్గా ఫోర్టీన్ అండ్ హాఫ్ మనకి పొడవు వచ్చినప్పుడు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసేసి ఫైవ్ అండ్ హాఫ్ తీయాలండి. అలాగే వీళ్ళ చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ కనుక మనము రెండు అంగ్ రెండు అంగుళాలు అంటే రెండు అంగుళాలు ఎక్స్ట్రా పెట్టేసుకుని ఫార్టీ కదా, ఫార్టీ టూ అయితే లూజ్ ఖర్చు కొరకు కూడా పెట్టేసేసుకుని మార్కింగ్ అయితే చేయాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మార్క్ మొత్తం కూడా మనం గుర్తులు అనేది పెట్టేసేసుకోవాలి. షోల్డరు Five and half. Neck అయితే ఇప్పుడు తీయట్లేదండి, నెక్ని మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు తీద్దాము. ఎందుకనంటే మనం నెక్ అనేది వర్క్ బ్లౌజ్కి నెక్ అనేది తగ్గించుకోవాలి కదా, తగ్గించుకోవాలి. ప్లస్ మనం తిరగవేసి కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తము కూడా సేమ్ ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ఈ మార్కింగ్ ప్రకారం మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా ఇలా అయితే కట్ చేసేసుకుందాము. ఇక్కడ మనకి నడుము దగ్గర ఫిట్టింగ్ మంచిగా రావాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకున్నట్లయితే మనకి నడుము దగ్గర ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకుందాము. చూడండి, మనం లైనింగ్ వాష్ చేసాం కదా, వాష్ చేసేటప్పటికి చూడండి ఈ విధంగా క్రాస్ వచ్చేసింది. కట్ చేసేటప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకుంటే మనకి ఈ ప్రాబ్లం అనేది ఉండదు. కటింగ్ చేసేవాళ్ళు వాళ్ళు ఇలా తీసేస్తారు కదా, ఆ తీసేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ తక్కువలు అనేది వచ్చేస్తాయి. మనం వాష్ చేసినప్పుడు ఈ విధంగా క్రాస్ అనేది వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ క్రాస్ కూడా తీసేసేద్దామండి. హ్యాండ్స్ తీయాలి కాబట్టి మనం క్రాస్ అయితే తీసేసేద్దాము. ఈ విధంగా క్రాస్ కట్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ అయితే తీసుకుందాం. చూడండి, హ్యాండ్స్కి ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేయాలి. మనకి ఆపోజిట్లో ఎడ్జెస్ ప్లస్ ఒక మడత అనేది వస్తుంది. మన దగ్గర అనేది నా రెండు మడతలు మన వైపు ఉంటాయండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్ ఆల్రెడీ కూడా నేను కట్ చేసేసాను కదా, సేమ్ అదే మొత్తం కూడా కట్ చేసేసేద్దాము. ఇది వచ్చేసి చూడండి టెన్ ఉంది, అంటే వాళ్ళకి నైన్ అండ్ హాఫ్ రావాలి, నైన్ రావాలి. నైన్ రావాలి కాబట్టి టెన్ అంటే పెడుతున్నాను. పైన కుట్టు దగ్గర కుచ్చు కొరకు, కుట్టు కొరకు, కింద కుట్టు కొరకు ఇలా నైన్ వచ్చినప్పుడు టెన్ పెట్టేసేసుకున్నట్లయితే మనం హెమ్మింగ్ లేకపోయినట్లయితే టెన్ పెట్టుకోవాలి. హెమ్మింగ్ ఉన్నట్లయితే పదిన్నర కంపల్సరీగా ఉన్న ఉంటే మంచిదండి. హామ్ హోల్లో పీసులు అనేది కంపల్సరీగా పడతాయి. ఇప్పుడు లైనింగ్ అనేది చిన్న పన్న వస్తుందండి. చిన్న పన్న వచ్చేటప్పటికి కంపల్సరీగా ఆమ్ హోల్లో పీసులు అనేది వేయాల్సి వస్తుంది. అంతకుముందు చక్కగా పెద్ద పన్నాలు వచ్చాయి లైనింగ్, అప్పుడైతే చక్కగా తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాము. నేను చెప్పాను కదా వాళ్ళది ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కట్ చేసేసానని బ్లౌజులు. ఆ ఫ్రంట్ పార్ట్ ఆధారంగా మనం ఇప్పుడైతే తీసేసేద్దాం. చూడండి, జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచు కానీ ఒక పావు ఇంచ్ హాఫ్ పావు ఇంచు కానీ ఎక్కువే తీసుకోవాలండి. ఎందుకనంటే మనం ఫ్రంట్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ రాకుండా ఉండడానికి మనం జాయింట్ చేసే వైపు అనేది వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే మనం ఉక్సులు కాజాల బెల్ట్లు వేస్తాం కదా, ఆ బెల్ట్ వైపు కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పటికి క్లాత్ తక్కువైపోతుంది. అలా తక్కువ అవ్వకుండా ఉండాలంటే అటువైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇటేమో ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచు కానీ తీసుకోవాలి ఉక్సులు బెల్ట్ వైపున, కాజాల బెల్ట్ వైపున. జాయింట్ వైపున మాత్రం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకుందాము. సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కట్ చేసేద్దాము. ఫ్రంట్ పార్ట్ అయితే తీసేస్తున్నానండి. నెక్ ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసాను దీనికి నేను. ఈ విధంగా అయితే మనం లైనింగ్ పీస్ కట్ చేసేసాం కదా. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్లోకి వెళ్ళిపోదాం. చూడండి, కరెక్ట్గా ఆ రెండు మనకి ఆ గీత కనిపిస్తుంది కదా వైట్ది, ఆ రెండు కూడా ఒకే దగ్గర ఉండేటట్లు చూసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి చూడండి ఇక్కడ మనకి ఇక్కడికి రావాలి. ఈ విధంగా పెట్టేసుకుని ఆ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసేసేయాలి. అంటే ఇప్పుడు అది మనం స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాము నెక్ అనేది ఏ విధంగా తగ్గించుకోవాలో. ఆ విధంగా తగ్గించుకున్నట్లయితే మనకి ఒక రెండు అంగుళాలు వచ్చిన వెడల్పు కూడా షోల్డర్ దగ్గర అనేది జారకుండా ఉంటుందండి. అదైతే మనం స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాం ఎలా తగ్గించుకోవాలి ఏంటి అనేది. ఇప్పుడైతే మనం దీన్ని కట్ చేసేసుకుందాము. నెక్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి వాళ్ళకి ఎంత ఉందో ఏంటి అన్నది. ఈ బ్లౌజ్ అయితే కొంచెం పర్లేదండి. ఒక్కొక్క బ్లౌజులో అయితే అసలు ఫ్రంట్ పార్ట్ ఒకలాగా ఇస్తారు, బ్యాక్ పార్ట్లోనేమో హ్యాండ్స్ దగ్గర ఏమో ఇంకొకలాగా ఇస్తారు. చాలా కష్టంగా ఉంటాయి వర్క్ బ్లౌజులు కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా కన్ఫ్యూజ్గా ఉంటుందండి. వర్క్ వేసేవాళ్ళు చాలా ఇదిగా వేస్తూ ఉంటారు. ఇది పర్లేదు, బాగానే వేసారు వర్క్.
Back part cut చేసేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకుందాం. నెక్స్ట్ చూడండి, ఈ క్లాత్ ఎక్కువ ఉంది కదా, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్టిచ్చింగ్ చేసుకుని మనం తగ్గించుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇది డబుల్ ఫోల్డింగ్ మీదే ఉంది కదా క్లాత్. చూడండి, మనం చూసుకోవాలన్నమాట క్లాత్ ఏ విధంగా మనకి సరిపోతుందా చాలదా అని చెక్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్కసారి ఫ్రంట్ పార్ట్లో ముక్కలు అనేవి పడతాయండి, దీనికి అలాగే పడే ఛాన్సెస్ ఉన్నాయి. చూపిస్తాను చూడండి మీకు. చిన్నగా ఉంది పన్నా వచ్చేసేసి, బ్లౌజ్ వచ్చి బ్లౌజ్లో వచ్చిన పీస్ కదా. చూడండి, ఈ విధంగా ఈ విధంగా చెక్ చేసేసుకుని కరెక్ట్గా పెట్టుకోవాలండి. హ్యాండ్స్ దగ్గర కూడా కింద కూడా మనకి స్ట్రైట్గా ఒక గీతలాగా ఇచ్చారు. అస్ట్ గీతలాగా వచ్చేటప్పటికి మనం దాని దగ్గరికే తీయాలి. ఈ విధంగా పెట్టేసేసుకుని హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాము. ఇక్కడ లైనింగ్ పీస్ మనం యాడ్ చేయాలండి. చూడండి, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా వేసేసేద్దాము. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కొంచెం క్లాత్ అనేది యాడ్ చేయాలి. అది మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చూద్దాము. ఇప్పుడు సేమ్ మనకి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మొత్తం కూడా కట్ చేసేసేద్దామండి. ఇలా దీనికి ఆమ్ హోల్లో లోతు కూడా మనం తీసేసాం కదా, ఓన్లీ హ్యాండ్స్కే తీయలేదు ఆమ్ హోల్లో లోతు. హ్యాండ్స్కి అది అన్నీ జాయింట్ చేసేసుకున్న తర్వాత ఆమ్ హోల్లో పీసులు అనేది జాయింట్ చేసేసుకున్న తర్వాత అయితే ఆమ్ హోల్లో లోతు అనేది తీయాలండి. ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతాం కదా, ఆమ్ హోల్లో లోతు తీసినప్పుడు మనకి ఎట్ వేయాలన్నది తెలియదు ఒక్కొక్కసారి. అంటే ప్లెయిన్ బ్లౌజులకి అలా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ పీస్ పడుతుంది కొంచెం చిన్న ముక్క. అది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ అనేది జాయింట్ చేయాలి.
చూడండి, ఈ విధంగా అయితే లైనింగ్ వర్క్ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఏ విధంగా తగ్గించుకోవాలో మనం స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you thank you so much అండి.